ప్రీవియస్ బిట్స్. విజయనగర సామ్రాజ్య నిర్మాతలైన హరిహర మరియు బుక్కరాయల తండ్రి సంగమ కాకతీయరాజు. తటాక నిర్మాణంలో పాటించాల్సిన నియమ నిబంధనలను తెలియజేసే శాసనం పోరుమామిళ్ళ శాసనం. 10,000 మంది ముస్లిం ధనార్జులను తన సైన్యంలో చేర్చుకోవడం ద్వారా సైనిక సంపత్తిని పెంచుకునే కృషి జరిపిన విజయనగర పాలకుడు రెండవ దేవరాయలు. ఖురాన్ను తన సింహాసనం వద్ద పెట్టుకున్న విజయనగర రాజు దేవరాయ II. ముస్లింలను సైన్యంలోకి తీసుకున్న ప్రథమ విజయనగర రాజు రెండవ దేవరాయలు. రెండవ దేవరాయల ఆస్థానాన్ని సందర్శించిన పర్షియా రాయబారి అబ్దుల్ రజాక్. ఫర్గాటెన్ ఎంపైర్ అనే గ్రంథాన్ని రచించినది రాబర్ట్ సూవెల్. తాను రచించిన విజయనగర చరిత్రకు విస్తృత సామ్రాజ్య చరిత్ర అని పేరు పెట్టుకున్నది ఎవరు? రాబర్ట్ సూవెల్. రాక్షస తంగడి లేదా తల్లికోట క్రీస్తు శకం 1565 యుద్ధకాలం నాటికి న్యాయతః విజయనగరం రాజు సదాశివరాయలు. రాక్షస తంగడి లేదా తల్లికోట యుద్ధం ఈ సంవత్సరంలో జరిగింది 1565. తల్లికోట యుద్ధం తర్వాత విజయనగర రాజధాని పెనుగొండ. 1565వ సంవత్సరంలో తల్లికోట యుద్ధం వీరి మధ్య జరిగింది. విజయనగర రాజులు మరియు దక్కన్ సుల్తాన్. క్రీస్తు శకం 1565లో విజయనగర సామ్రాజ్య వైభవ పతనానికి దారి తీసిన రాక్షసి తంగడి యుద్ధంలో పోరాడిన ఇరుపక్షాలు ఈ క్రింది వాటిలో ఏవి? బీజాపూర్ ఆదిల్ షాహీలు మరియు రామరాయలు. వాగ్గేయకారుడు అన్నమయ్య ఎవరికి సమకాలికుడు? సాల్వ నరసింహరాయలు. రెండవ దేవరాయల కాలంలో దక్షిణ భారతదేశాన్ని సందర్శించిన ఇటలీ యాత్రికుడు నికోలో కాంటే. న్యూనిజ్ ఎవరి పరిపాలనా కాలంలో విజయనగరం సందర్శించెను? అచ్యుతరాయలు. విజయనగర సామ్రాజ్యంను గూర్చి గొప్పగా పొగడిన ఇటలీ యాత్రికుడు నికోలో కాంటే. విజయనగర రాజ్యాన్ని సందర్శించిన ప్రఖ్యాత విదేశీయుడు ఎవరు? అబ్దుల్ రజాక్. హంపీలోని రామచంద్రాలయాన్ని సామాన్యంలో ఏమని పిలుస్తారు? హజారా రామాలయం. సాయన మాధవుల నాయకత్వంలో వేదాలకు వ్యాఖ్యానాలను ఎవరి కాలంలో వ్రాశారు? హరిరాయ II. Vijayanagara సామ్రాజ్యంలో వేపాల్కర్ అని దేనినందురు? ఇంటి పన్ను. విజయనగర సామ్రాజ్యంలో కొన్ని సమయాలలో పోలీసు హక్కులు అమ్మబడేవి. దానిని ఏమని పిలిచేవారు? పడికవల్. పాండురంగ మహత్యము అనే గ్రంథము రచించినది తెనాలి రామకృష్ణుడు. విజయనగర సామ్రాజ్యంలో గ్రామ పెద్దను ఏమని పిలిచేవారు? గౌడ. విజయనగర సామ్రాజ్యంలోని కోటలు లేదా ఖిల్లాలు మరమ్మత్తు మరియు నిర్వహణ అధికారి ఎవరు? పరుపట్యగార్. విజయనగర సామ్రాజ్యంలో బాగా ప్రాచుర్యం పొందిన వివాహ రకము పేరేది? బ్రహ్మ వివాహము. హజరా రామాలయానికి ఉన్న మరో పేరేమిటి? రామచంద్రాలయం. బహమనీ రాజ్యము నెలకొల్పబడిన సంవత్సరం 1347. రెండవ దేవరాయ యొక్క సాహిత్య సంబంధమైన రాజస్థానం ఏమని పిలువబడుచుండెను? ముత్యాలశాల. వివాహ పన్నును పూర్తిగా ఉపహరించుకొనిన విజయనగర రాజు శ్రీకృష్ణదేవరాయలు. దక్షిణమున విజయనగర రాజులకు ప్రధాన విరోధులైన సుల్తానులు బహమనీ సుల్తానులు. విజయనగర సామ్రాజ్యం నందలి పరిపాలనాధికార శ్రేణి అమరనాయక. ఈ కింది వానిలో హిందూ వాస్తు భవన నిర్మాణంపై ఇస్లామిక్ ప్రభావమునకు ఉదాహరణ లోటస్ మహల్, విజయనగరం. భిన్నమైనదేదో కనుక్కోండి. సాలువ, సంగమ, తులువ, విష్ణుకుండినులు. ఆన్సర్ విష్ణుకుండినులు. మేలట్టూర్ గ్రామం కళాకేంద్రంగా రూపొందించడానికి కారకుడు అచ్యుతప్ప నాయకుడు. యవన రాజ్య స్థాపన చార్య బిరుదు కలిగిన రాజు శ్రీకృష్ణదేవరాయలు. చింతల వెంకటరమణ దేవాలయం ఈ చోటనున్నది తాడిపత్రి. జైనులకు వైష్ణవులకు మధ్య తగాదాలను పరిష్కరించిన విజయనగర రాజు మొదటి బుక్కరాయలు. ఆరవీటి వంశపు రాజధాని పెనుకొండ. రాయచూర్ యుద్ధంలో శ్రీకృష్ణదేవరాయలు చేతిలో పరాజయం పొందిన బీజాపూర్ పాలకుడు ఎవరు? ఇస్మాయిల్ ఆదిల్ షా. బహమనీ విజయనగర పాలకుల మధ్య సంఘర్షణకు దారితీసిన ముఖ్యమైన కారణం ఏమిటి? భూభాగ స్వాధీనం. ప్రాముఖ్యత చెందిన విరూపాక్ష దేవాలయం ఎక్కడ ఉన్నది?
హంపి. కృష్ణదేవరాయలు హంపీలో నిర్మించిన సుప్రసిద్ధ దేవాలయం హజారరామ. విజయనగరపు ఎథెన్స్గా దేనిని పిలుస్తారు? విరూపాక్ష దేవాలయం చుట్టూ ఉన్న లోయ ప్రాంతాలు. ప్రసిద్ధ విరూపాక్ష దేవాలయం ఎక్కడ ఉన్నది? హంపి. విజయనగర సామ్రాజ్యం యొక్క అవశేషాలను ఎక్కడ చూడవచ్చును? హంపి. విజయనగర సామ్రాజ్య కాలంలో ప్రాధాన్యత సాధించిన సంగీత వాద్యం ఏది? వీణ. తులువ వంశ స్థాపకుడెవరు? వీర నరసింహుడు. కింది తప్పుగా పేర్కొనబడిన జత: పింగళి సూరన కళాపూర్ణోదయం, తెనాలి రామకృష్ణ పాండురంగ మహత్యం, రామరాజభూషణుడు ప్రభావతి ప్రద్యుమ్నం, మాదయ్య గారి మల్లన రాజశేఖర చరిత్రం. ఆన్సర్ రామరాజభూషణుడు ప్రభావతి ప్రద్యుమ్నం. జైమిని భారతం గ్రంథకర్త ఎవరు? పిల్లలమర్రి పినవీరభద్రుడు. శ్రీకృష్ణదేవరాయలను ఎందుకు స్మరించుకుంటాము? సారస్వత పోషణ. విజయనగర కులదైవం విరూపాక్షుడు. గంగాదేవి ఈయన శిష్యురాలు అగస్త్యుడు. గంగాదేవి గురువైన అగస్త్యుడిని ఎవరిగా గుర్తించారు? విద్యారణ్యుడు. మధుర విజయమును రచించింది గంగాదేవి. గంగాదేవి మధుర విజయంలో వర్ణించిన మధుర సుల్తాన్పై దండయాత్ర జరిపిన వ్యక్తి కుమార కంపన. విజయనగర రాజ్యము స్థాపించబడిన సంవత్సరము క్రీస్తు శకం 1336. తన సింహాసనం ముందు ఖురాను ఉంచిన విజయనగరం రాజు మొదటి దేవరాయలు. ఉదయగిరి కోట పట్టుకున్న తర్వాత కృష్ణదేవరాయలు తమతో తీసుకువెళ్ళిన విగ్రహం బాలకృష్ణుడు. శ్రీకృష్ణదేవరాయలకు ముందు విజయనగర రాజు వీరనరసింహ. క్రీస్తు శకం 1520లో కృష్ణదేవరాయలు చేసిన గొప్ప యుద్ధం రాయచూరు. కృష్ణదేవరాయల ఆస్థాన కవి అల్లసాని పెద్దన, తెనాలి రామకృష్ణుడు, దూర్జటి వీరందరూను. పెనుగొండ విరూపన్న వీరభద్రేశ్వర స్వామి దేవాలయంను నిర్మించిన ప్రదేశం లేపాక్షి. విజయనగర సామ్రాజ్యంను స్థాపించిన వంశం సంగమ. విద్యారణ్య స్వామి మతం అద్వైతం. సాళువ వంశస్థాపకుడు సాళువ మంగు. అహోబిలం ఉన్న జిల్లా కర్నూలు. శ్రీకృష్ణదేవరాయలు ఓడించిన గజపతి రాజు ప్రతాపరుద్రుడు. అముక్తమాల్యద గ్రంథమును రాసినది శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు రచించిన ప్రముఖ గ్రంథం పేరు అముక్తమాల్యద. అష్టదిగ్గజములు ఈ రాజు ఆస్థానంలో ఉండేవారు శ్రీకృష్ణదేవరాయలు. రాజనీతిని గూర్చి వివరించినది రాయవాచకం. విఠలాలయము కట్టించినది ప్రౌఢదేవరాయలు. బహమని విజయనగరముల మధ్య పోరుకు కారణం రాయచూరు దోఆబ్. కృష్ణరాయల కాలంలో విదేశీ యాత్రికుడు డొమింగో పేస్. విజయనగర చిత్రకళ లేపాక్షి. విజయనగర చిత్రలేఖనాలు ఇచ్చట కనుగొనబడినవి లేపాక్షి. ఆంధ్రప్రదేశ్లో విజయనగర శిల్పరీతిలో నిర్మించబడిన దేదీప్యమానంగా వెలుగొందే వీరభద్రస్వామి దేవాలయం సముదాయం ఈ క్రింది ఏ యాత్రాస్థలంలో ఉంది? లేపాక్షి. లేపాక్షి దేవాలయం ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. విజయనగర కోట ఏ నది తీరాన ఉంది? తుంగభద్ర. బహమనీ రాజ్యం యొక్క ప్రథమ రాజధాని ఏది? గుల్బర్గా. విజయనగర రాజ్యానికి మొట్టమొదటి రాజు హరిహర రాయలు. కృష్ణదేవరాయలు ఎవరికి సమకాలికుడు? బాబర్. విజయనగర సామ్రాజ్య స్థాపకులు హరిహర వన్ బుక్క హరిహరరాయలు బుక్కరాయలు. విజయనగర మొదటి పాలకుడు హరిహరరాయ్ వన్. 1526లో బహమనీ రాజ్యం విచ్ఛిన్న ఫలితంగా ఎన్ని సుల్తానేట్లు ఏర్పడ్డాయి? 5 సుల్తానేట్లు. దక్షిణ భారతదేశంలో కడపటి పెద్ద హిందూ రాజ్యం ఏది? విజయనగర. తిమ్మరసు ఈ కింది తెలిపిన వారిలో ఎవరికి మంత్రిగా ఉన్నారు? కృష్ణదేవరాయలు. విజయనగర సామ్రాజ్య ప్రజలకు పరిచితమైన పంట కొబ్బరి. విజయనగర సామ్రాజ్య ఇంపీరియల్ మండలి అధ్యక్షుడు ప్రధానమంత్రి. ప్రాక్టీస్ బిట్స్. మొదటి హరిహర రాయలు, మొదటి బుక్కరాయలు. క్రీస్తు శకం 1336లో ఎవరి ఆశీస్సులతో ఆనెగొంది లేక కంపిలి వద్ద విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు? విద్యారణ్య స్వామి. విజయనగర రాజుల చరిత్ర అధ్యాయానికి ఉపకరించే ముఖ్య శాసనాలు ఏవి? 1 ముసునూరి ప్రోలయ నాయకుని విలాస తామ్రపత్ర శాసనం. 2 రెండవ సంగముని బిట్రగుంట శాసనం. 3 మొదటి హరిహర రాయల కాపలూరు పత్రం. మొదటి బుక్కరాయల పోరుమామిళ్ళ శాసనం. పైవన్నీయును. ఆన్సర్ పైవన్నీయును. మొదటి హరిహర రాయల మంత్రి అనంతరుసు ఇతని సేవకు మెచ్చి హరిహర రాయలు ఇతనికి సర్వశిరః ప్రధాన పదవి ఇచ్చి ఏ బిరుదుతో సత్కరించాడు? చిక్కడదముడు. సంస్కృతంలో మహానాటక సుతానిధి అనే చంపు కావ్యాన్ని బ్రహ్మసూత్ర భాష్యాన్ని రచించిన విజయనగర రాజు ఎవరు? రెండవ దేవరాయలు.
నరసాంబుది అనే తటాకమును అనంతపురంలో నిర్మించినది ఎవరు? సాలువ నరసింహరాయలు. శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్య సింహాసనాన్ని ఎప్పుడు స్థాపించారు? శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్య సింహాసనాన్ని ఎప్పుడు అధిష్ఠించారు? క్రీస్తు శకం 1509 ఆగస్టు 8. శ్రీకృష్ణదేవరాయలు అతని రాణులైన ఎవరి కాంస్య విగ్రహాలు తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో ఉన్నాయి? 1 తిరుమలాదేవి, 2 చిన్నాదేవి. విజయనగర కాలంలో అట్టావణ అనగా ఏమిటి? రెవెన్యూ శాఖ. విజయనగర రాజుల పాలనా కాలంలో ప్రభుత్వానికి చేసిన సేవకు ప్రతిఫలంగా ఉద్యోగులకు, మంత్రులకు, పండితులకు పోషణ నిమిత్తం ఇచ్చిన గ్రామాలను ఏమంటారు? ఉంబలి గ్రామాలు.